ఈ కర్రీ చూసాక రైస్ ఎక్కువ వండాల్సిందే. గోంగూర అంటేనే కొంచెం సోర్, కానీ ఈ గోంగూర చికెన్ కర్రీలో సోర్, స్పైస్, టేస్ట్ అన్నీ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అవుతాయి. ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాల్సిందేనండి. అందుకే ఈరోజు నేను చెప్తున్న Andhra style gongura chicken curry step by step mistakes లేకుండా చెప్తున్నాను. లాస్ట్లో ఒక స్మాల్ టిప్ చెప్తాను, అది మిస్ అయితే కర్రీ టేస్ట్ కంప్లీట్ అవ్వదండి. సో వీడియో ఎండ్ వరకు చూడండి. అయితే లేట్ ఎందుకు, ఇంగ్రీడియంట్స్ చూసుకొని కుకింగ్ స్టార్ట్ చేద్దామా? ఫస్ట్లీ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని three tablespoons oil add చేసుకోండి. గోంగూర అంటేనే మన కర్రీ, చికెన్ అంటేనే నాన్ వెజ్ ఏదైనా ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. So three tablespoons add చేసుకొని, ఇలా యాడ్ చేసుకున్న దాంట్లో హోల్ గరం మసాలా అంటే బిర్యానీ మసాలాస్ ఉంటాయి కదండి, చెక్క, లవంగం, యాలక్కాయలు, బేలీఫ్ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోనే నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా తిప్పుకోవాలి. ఎలా అంటే ఆనియన్స్ అనేవి స్పై ఏంటి మాడిపోకుండా చూసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగానే మనం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. ఎందుకు అనుకున్నారు? అలా యాడ్ చేసుకుంటుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోనే టమాటాలు కూడా యాడ్ చేసుకోండి. అది కూడా నిలువుగా కట్ చేసుకోండి. ఎందుకు అనుకున్నా, ఇప్పుడు మనం చికెన్ కర్రీ కాదు కదా, గోంగూర చికెన్లో మనం తినేటప్పుడు టమాటా ముక్కలు అలా అలా తగలాలన్నమాట. మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇలాగ మనకి మగ్గిపోయాయి కదా, ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే అస్సలండి ఇదే మెయిన్ టిప్పు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేయొద్దు. ఒక్క రోట్లో తీసుకొని బాగా దంచి కచ్చా పచ్చగా ఇలా యాడ్ చేయండి. గోంగూర చికెన్ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడు ఇలానే చేయండి, కచ్చా పచ్చగా దంచి వేసేయండి, చాలా బాగుంటుందండి. తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ అల్లం ముక్కలు, ఆ వెల్లుల్లిపాయ ముక్కలు చాలా బాగుంటాయండి. అలాగే ఆ తర్వాత మనం పావు కేజీ చికెన్ని శుభ్రం చేసుకొని యాడ్ చేసుకోవాలి. నేనైతే స్కిన్ తీసుకున్నాను, మీకు కుదిరితే స్కిన్లెస్ కూడా తీసుకోండి. కానీ చికెన్ కర్రీ, గోంగూర చికెన్ కర్రీ కాబట్టి స్కిన్తో ట్రై చేయండి. నేను ఒకసారి భోజనాల్లో ట్రై చేశానండి, చాలా బాగుంది. అక్కడ వాళ్ళు నేను అడిగి కనుక్కొని ఎలా చేయాలనేది, ఎక్కువ మసాలాలు కూడా యాడ్ చేయలేదు, అలా లై లెస్ స్పైసెస్తోని ఎక్సలెంట్ టేస్ట్ వచ్చేలాగా నేను చేశాను. సో కలుపుకున్న దాంట్లోని one tablespoon salt add చేసుకోండి. మీకు కుదిరితే కల్లుప్పు యాడ్ చేసుకోండి, నేనైతే మాత్రం సాల్ట్ యాడ్ చేశాను. ఇలా వేసిన దాన్ని మొత్తంగా కలుపుకొని మూత పెట్టి టెన్ మినిట్స్ అండి. టెన్ మినిట్స్లో మనకి వాటర్ అనేది కంప్లీట్గా జనరేట్ అయిపోద్ది. చూసారా ఎలా వాటర్ అనేది వచ్చేసిందో, మనం ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. ఈ స్టేజ్లోనే మీకు కావాల్సిన మసాలా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోండి.
బట్ నేనైతే యాడ్ చేయట్లేదు. జస్ట్ కారం వరకే యాడ్ చేశాను. ఇలా కారం యాడ్ చేయగలనే మొత్తాన్ని బాగా తిప్పుకొని ఫైవ్ మినిట్స్ అండి. జస్ట్ ఫైవ్ మినిట్స్. అది కూడా మీకు చెప్తాను. మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోద్ది. ఈ స్టేజ్లోనే మనం గోంగూరని యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను కారం వేసి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టాను. జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఈ సపరేట్ అయిపోయిన ఆయిల్ ఈ స్టేజ్లోనే మనం గోంగూరని రెండు కట్టలు గోంగూర తీసుకోండి. పావు కేజీకి కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. అటు ఎక్కువ అవ్వకూడదు, ఇటు తక్కువ అవ్వకూడదు. ఇన్ కేస్ తక్కువ అయిందనుకోండి చికెన్ ఎక్కువ డామినేట్ అయిపోద్ది. ఇన్ కేస్ ఎక్కువ అయిందనుకోండి చికెన్ ఎక్కడ కనిపించదు. రెండు కట్టల గోంగూర పావు కేజీ కా కూరకి కరెక్ట్గా సరిపోద్ది. ఇలా మూత పెట్టి జస్ట్ ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఆ గ్రీన్ కలర్ అనేది ఒక టైప్ ఆఫ్ కలర్లోకి చేంజ్ అవుతుంది. లైక్ పాచి కలర్ లాగా చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయిన దాంట్లోనే మనం బాగా కలుపుకొని ఇంకో టెన్ మినిట్స్ మగ్గి పెట్టుకుంటే చూసారా కంప్లీట్గా ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం కొత్తిమీరని గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. అయితే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ గోంగూర చికెన్ కర్రీ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ కర్రీని హాట్ రైస్తో ట్రై చేసి చూడండి. టేస్ట్ గురించి మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఉండదు. ఈ వీడియో మీకు కొంచెం కూడా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి హోమ్లీ ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ ఇంకో టేస్టీ రెసిపీతో కలుద్దాం. Until then, happy cooking. Subscribe.